Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, స్థానిక ఎలక్షన్లు అయితే ఒక భారీ ఎత్తున అయితే మన ప్రతి ఒక్క పార్టీ కూడా ముందుండి మాకు ఓటేయండి అని చెప్పి మాకు ఓటేయండి అని చెప్పి ప్రతి ఒక్కరు తిరుగుతున్న సందర్భం ఇది. ఇదే విధంగా మళ్ళీ ఇంకొకటి చూసుకోవచ్చు, మనం జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. సో ఇవే అంశాలపైన, బీసీ రిజర్వేషన్ల అంశాలపైన కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతోనైతే నాగరాజు గారు ఉన్నారు, గ్రేటర్ హైదరాబాద్ మాజీ సెక్రటరీ. సో తనతో మాట్లాడి తెలుసుకుందాము అసలు ఏ విధంగా ఉండబోతుంది స్థానిక ఎలక్షన్లు.
ఫార్టీ టూ పర్సెంట్ అని జీవో తెచ్చినామన్నారు, అమెండ్మెంట్ చేసినామన్నారు, ఆ అసెంబ్లీలో పెట్టిర్రు. ఇన్ని చేసినా కానీ మళ్ళీ కోర్టులో ఉన్నది. వేసింది కూడా ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లే రెడ్డిలు తీసుకుపోయి వేసింది. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రజలకి పైన మాట చెప్తున్నారు, లోపల మొత్తం మోసాలే చేస్తున్నారు.
అంటే కరెక్ట్ సబ్మిట్ చేయనందుక లేకపోతే ఏ విధంగా అందుకు తిరస్కరించాల్సి వచ్చింది?
ఇప్పుడు వీళ్ళు రెడ్ల నిర్ణయాలు తీసుకొని రెడ్లు ఏం చేస్తారు, తగ్గించే చూడాలని చెప్పి చేస్తారు. వాళ్ళు మీదికి మాట చెప్పి మమ్మల్ని మోసం చేస్తున్నారు బీసీల మొత్తాన్ని. ఆ పేరుకి నేను బీసీలకు ఇచ్చేస్తాను, అమెండ్మెంట్ తెస్తా, ఇది తెస్తా, అది తెస్తా. బీసీలో అమెండ్మెంట్ తేరు. ఇప్పుడు నీకు మంత్రులు ఉన్నాయి, ఇవ్వచ్చు. నీకు ముఖ్య కార్యదర్శులు ఉన్నారు, మొత్తం రెడ్లనే పెడతావు, వాళ్ళకే ఇస్తున్నావు. నువ్వు రెడ్లకి ఎందుకు బీసీలకు పెట్టలేవా? అది కూడా ముఖ్య కార్యదర్శులను పెట్టుకోవచ్చు, సలహాదారులను పెట్టుకోవచ్చు. నీకు సలహాదారులు మొత్తం రెడ్లే కదా. నువ్వు ఇంతకుముందు కర్ణాటకలో కానీ కొన్ని రెడ్ల సభలకు పోయి ఏం చెప్పినావు? రేవంత్ రెడ్డే చెప్పింది, రెడ్ల దగ్గర ప్రతి రెడ్డి దగ్గర ఇన్ని ఎకరాల భూమి ఉండాలి, ఎవరి దగ్గర కొట్టి గుంజుకోవాలి అని చెప్పినావు. నేను నువ్వు మా మరి బీసీలకేట సపోర్ట్ చేస్తావు? నీ ఓట్ల కోసమే ఇదంతా. బీసీ ఓట్లు కావాలని బీటీ బీసీలు అధికార అధికారంలోకి రాకూడదు. ఇంద్రసాని చట్టం తెచ్చింది మీరు. ఈరోజు కొత్తగా వచ్చిందా అది? చట్టం తెచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, బీజేపీ తెచ్చిందా లేదంటే బీఆర్ఎస్ తెచ్చిందా? మీ పార్టీలో తెచ్చి మీరే ఇవన్నీ చేసుకుంటూ డ్రామాలు ఆడుతున్నారు. ఒకనాడు కాళేశ్వరం అంటావు, ఒకసారి ఫోన్ ట్యాపింగ్ అంటావు, ఇవంటావు, దాటేసుకుపోవడు అంతే. ప్రజలను మభ్య పెడతావు. నువ్వు ఒక ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, దాని మీద ఒక ఏనాడన్నా చేసినావా? ఒక అమల్మెంట్ ఏం చేసినావు? ఒక ఫ్రీ బస్ అని పెట్టినావు. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టినావు, మగవాళ్ళకి డబల్ రేట్లు పెంచినావు.
ఎస్, ప్రస్తుతం అయితే మనం నవీన్ యాదవ్ గారి ఆఫీస్లోనైతే ఉన్నాము. మనతోని సీనియర్ నాయకులు శ్రీనివాస్ పైల్వాన్ గారు అయితే ఉన్నారు. సో ఇక్కడ ఏ విధంగా జరగబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది సిచ్యువేషన్ అనేది కూడా మనం చూసుకోవచ్చు. రెండు నెలల నుండి టికెట్ కన్ఫర్మ్ కాకపోవడంతో చాలా ఉగ్రతగా వెయిట్ చేయడం చూసాం మనము. అదేవిధంగా నవీన్ యాదవ్ గారికి టికెట్ వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్లో కూడా కొంచెం ఊపు వచ్చిందని కొంతమంది చెప్పుకోవడం జరుగుతుంది. సో మనతోని సీనియర్ నాయకులు అయితే ఉన్నారు. సో వారితో కూడా మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. సార్ అసలు చెప్పండి, అసలు ఏ విధంగా ఉండబోతుంది జూబ్లీహిల్స్ అనేది?
ముందుగా మీడియా వాళ్ళందరికీ దసరా దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడైతే కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు ఎట్లుంటానో, ఇప్పుడు నవీన్ యాదవ్కు టికెట్ టికెట్ డిక్లేర్ అయినాక అలాగే జనము తండోపతండాలుగా మరియు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క డివిజన్ నుంచి గల్లీ గల్లీ నుంచి ఈ యొక్క ఉత్సాహంతో అతన్ని పిలవకుండా పని చేస్తామని ముందుకు వస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో పది సంవత్సరాలు విసిగిపోయి ఈ యొక్క మాగంటి ఎం గోపీనాథ్ అకాల మరణంతో ఈ యొక్క అవకాశం మాకు వచ్చింది. కావున అతని అరాచకాలు చాలా విపరీతంగా కాన్స్టిట్యూషన్ మొత్తం చండాలంగా చేసి గుళ్ళు కానీ కమిటాలు కానీ రోడ్స్ కానీ ఏవి డెవలప్మెంట్ చేయనందుకు ఇప్పుడు నవీన్ యాదవ్కు ఎంతో మంది పోటీ పడ్డా కూడా మరి రేవంత్ రెడ్డి గారు, మరి మహేష్ గౌడ్ గారు వాళ్ళు వాళ్ళు పర్సనల్గా టికెట్ ఇవ్వడం జరిగింది. అన్ని ఎంక్వైరీ చేసి ఇవ్వడం జరిగింది. నవయువకుడు మరియు బీఆర్ఎస్ పార్టీలో చౌదరి, బీజేపీలో రెడ్డి, కాంగ్రెస్లో బీసీ బీసీ నాయకుడు ఓరివేలైనందుకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి. అలాగే ప్రతి ఒక్క యూత్ కూడా మీరు చూస్తున్నారు, నవీన్ యాదవ్ గారికి నలభై యాభై వేల మెజార్టీతో గెలిపిస్తారు. ఇది ఒక పి జనార్దన్ రెడ్డి ఆయన ఆశీర్వాదం మాకు ఎప్పటికీ ఎలవేలా ఉంటుంది. ఆయన యొక్క శిష్యుల.
ఓకే, ఇప్పుడు జూబ్లీహిల్స్లో మన ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
నవీనన్నకి.
ఎందుకు?
ఎందుకంటే ప్రజలకు ఆదుకుంటున్నారు కాబట్టి, ఇంటింటికి వెళ్ళేసి బియ్యం ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు కాబట్టి, ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఏ దానికైనా కానీ మేము ముందే ఉంటామండి, మేము ముందుంటాము.
ఆ, ఆ. అంటే ఇంతకుముందు ఏం పనులు చేశారు నవీన్ యాదవ్ గారు ఇక్కడ?
ఇక్కడ అంతకుముందు ఏం చేస్తారు, ఖాళీగా మామూలుగా ఇంట్లోనే ప్రజల కోసమే సహాయం చేస్తున్నారు, ప్రజల కోసమే తిరిగి కష్టపడుతున్నారు వాళ్ళు.
ఆ, ఆ,
కష్టం చేస్తున్నారు కాబట్టి మేము కానీ ముందుకు వస్తున్నాం మేము ప్రజల కోసము.
ఆ. అంటే మరి గత పది సంవత్సరాలలో మీకు ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లుంది?
పది సంవత్సరాల నుంచి అంటే బాగానే ఉందండి. అంతకుముందు ఒక ఎత్తు ఉంది, ఇప్పుడు ఒక ఎత్తు ఉంది.
ఆ,
అంతకుముందు ప్రజలంటే ఎవరు పట్టించుకోవడం లేరు, సరిగ్గా చూసుకుంటూ లేరు.
ఆ,
ఆడవాళ్ళకైనా కానీ ఎవరికైనా పేదవాళ్ళకైతే మాత్రం అన్న అంటే ముందుంటారు.
ఆ.
ఆడపిల్లలకి పెళ్ళిళ్ళకైనా కానీ దేనికైనా కానీ అన్న అంటే ముందుకు వస్తారు.
ఓకే.
ముందుకు వచ్చేసి వాళ్ళకి ఏం సహాయం కావాలంటే వాళ్ళకి సహాయం చేస్తారు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చినాడు, ఏమి వాళ్ళకి బియ్యం లేకుంటే బియ్యం ఇచ్చినాడు, రేషన్ లేకుంటే రేషన్ ఇచ్చినాడు, ఆధార్ కార్డు లేకుంటే ఆధార్ కార్డులు చెప్పించినాడు.
ఆ, ఆ.
ఆడవాళ్ళకి మాత్రం ముందుండి చేస్తున్నారండి. అదే.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఇక్కడ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మీరు?
నేను కాంగ్రెస్ తరపు నుంచి నిలబడ్డ మన నవీన్ యాదవ్ అన్న గారిని సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఎందుకు నవీన్ యాదవ్ గారిని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే అన్న ఎప్పటి నుంచో తెలుసు. ఇంకొకటి రాజకీయంగా తను చిన్నప్పటి నుంచి ఎలా చేయాలి ఏం చేయాలి ఒక మంచి అవగాహన ఉన్న వ్యక్తి.
ఆ,
గత తనకు సీట్ వచ్చినా రాకున్నా లాస్ట్ టైంలో కూడా తను ఇండిపెండెంట్గా నిలబడడం అండ్ తను చేసే కార్యక్రమాలైనా కానీ తను చేసే మంచి అండ్ జనాలు యాక్టివిటీగా ఉండడం, ప్రతి చిన్న వాళ్ళకి ప్రతి పెద్ద వాళ్ళకి రియాక్ట్ అవ్వడం చాలా మంచిగా అనిపిస్తుంది అన్న చేయడం.
ఆ. అంటే గత పది సంవత్సరాలలో ఇక్కడ డెవలప్మెంట్ ఏ విధంగా ఉండేది ఇక్కడ?
గత పది సంవత్సరాలలో డెవలప్మెంట్ ఓకే, కేసీఆర్ వాళ్ళు ఆ టీం ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓకే, మన మాగంట గో గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఓకే బాగానే జరిగింది. బట్ మేము అనుకున్నంత రిచ్ అంటే లేదు, ఎందుకంటే బయట బయట జరిగింది కానీ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో అయితే అంత డెవలప్మెంట్ ఏం కనిపించలే నాకు.
ఆ.
సో ఇప్పుడు అన్న నిలబడుతున్నాడు. ఇంకొకటి ఏంటంటే అన్న నిలబడితే బాగుంటుందని కొంచెం ప్రభుత్వం కూడా మారింది, అన్న ఎప్పటి నుంచో అనుకుంటున్న కళ ఇది. సో మేమందరం సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాం.